హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఒక మాజికల్ క్లీనింగ్ లిక్విడ్ అనమాట. రాగి పాత్రలకి మాత్రమే కంపల్సరీగా మనకి 100% రిజల్ట్ అన్నది ఇన్ 1 మినిట్లో మనకి కనిపిస్తుంది. చాలా మంచి లిక్విడ్ అండి ఇది. ఇంట్లో దొరికే వస్తువులతో మనమే తయారు చేసుకోవచ్చు. దీనికంటూ ఒక ప్రత్యేకంగా మళ్ళీ మనం మార్కెట్కి వెళ్ళి ఒక ప్రోడక్ట్ కొనాలన్న ఇదేం ఉండదు. ఫస్ట్ నా దగ్గర ఉన్న అంటే ఇదేంటంటే ఒక కుంకుమ కానీ విభూతి కానీ వేసే భరణలు ఉంటాయి కదా. సో నా దగ్గర ఏంటంటే ఈ రాగిదే భరణి ఉందన్నమాట. సో దీని మీద ఏంటంటే వినాయకుడి ప్రతిమ అన్నది ఉంది. సో చాలా చాలా నెలలు అయిపోయింది ఇది క్లీన్ చేయక. సో నేను మొన్న ఇల్లు అంతా సర్దుతుంటే ఇది దొరికిందనమాట. సో క్లీన్ చేద్దామని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. దీంతో పాటు ఏంటంటే నా దగ్గర ఒక చిన్న రాగి బిందె ఉందండి, అది కూడా నేను క్లీన్ చేశాను. ఇది క్లీన్ చేయకముందు, ఇది క్లీన్ చేసిన తర్వాత అన్నమాట చాలా డిఫరెన్స్ అయితే విత్ ఇన్ అప్లై చేసిన వెంటనే, లిక్విడ్ అప్లై చేసిన వెంటనే రిజల్ట్ అయితే 100% వస్తుంది. సో చాలా మంచి లిక్విడ్ అనమాట. మనం ఇంట్లోనే దొరికే వస్తువులతో మనం తయారు చేసుకోవచ్చు. దీనికంటూ మళ్ళీ మనము సర్టెన్ అమౌంట్ అన్నది కూడా పెట్టనవసరం లేదు. చాలా magic and miracle cleaning liquid for copper items అండి ఇది. సో చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చాలా తక్కువ ఎఫర్ట్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట మనం ఈ లిక్విడ్ని యూజ్ చేసి. చాలా మిరాకిల్ మ్యాజికల్ లిక్విడ్ ఇది. సో ఎలా తయారు చేయాలో చూద్దామండి. సో ఫస్ట్ ఒక క్లీన్ బౌల్ అన్నది తీసుకోవాలి. సో ఈ క్లీన్ బౌల్లో మనం ఇప్పుడు మన ఇంట్లో ఇది లేకుండా అసలు వంట అన్నది పూర్తి అవ్వదన్నమాట. సో అలాంటిది సాల్ట్. సో సాల్ట్ 2 స్పూన్లు తీసుకుంటున్నాను. అలాగే ఒక నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయ అన్నది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. సో దీన్ని కట్ చేసుకొని మనం ఆ నిమ్మరసాన్ని ఈ సాల్ట్లోకి పిండుకోవాలి. సో మొత్తం ఫుల్ నిమ్మకాయని నేను యూజ్ చేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే నేను ఇక్కడ ఒక కుంకుమని అలాగే ఒక రాగి బిందెని క్లీన్ చేయాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. మనకి ఏంటంటే మనకున్న వస్తువుల్ని బట్టి మనం ఈ లిక్విడ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇంకో last ingredient and main ingredient ఏంటంటే మనకి వెనిగర్ అండి. ఓకేనా, మనం ఇక్కడ వెనిగర్ని యూజ్ చేస్తున్నాం. సో ఇదంతా మిక్స్ అవ్వటానికి కొంచెం నేను ఒక 2 స్పూన్స్ నేను తీసుకుంటున్నాను అనమాట వెనిగర్ని.
సో ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకొని ఒక కొంచెం సేపు మనం వెయిట్ చేస్తే, అంటే ఉప్పు కరిగేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. కొంచెం ఉప్పు అలాగా కొంచెం మెల్ట్ అవుతున్నట్టు ఉన్నట్టయితే సరిపోతుంది. సో అప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. సో దీన్ని మనం ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఇదేంటంటే చిన్నగా ఉంది కదా ఈ కుంకుమ భరణి అన్నది. సో దీన్ని డైరెక్ట్గా నేను క్లీనింగ్ అన్నది మీకు లైవ్ రిజల్ట్ అన్నది నేను చూపిస్తానండి. సో చూస్తున్నారు కదా, ఇది క్లీన్ చేయకముందు అయితే ఇలా ఉంది. సో ఇప్పుడు మనం ఈ మ్యాజికల్ క్లీనింగ్ లిక్విడ్లో మనం దీన్ని క్లీన్ చేద్దాం. సో ఫస్ట్ నేను ఏంటంటే ప్లేట్ తీసుకున్నాను. ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా లిక్విడ్ ఏమైనా పడితే ప్లేట్లో పడుతుందని చెప్పేసి. సో ఇదిగో చూసారా, కొంచెం ఉప్పు అయితే కరగడం స్టార్ట్ చేసింది కదా. నేను వెంటనే దీన్ని ఇందులో వేసేసి ఇలా మొత్తం అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా నేను కొంచెం మూవ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా కొంచెంసేపు వదిలేసినా చాలు, లేదు అంటే మనం అలాగా కొంచెం ఆ లిక్విడ్ని యూజ్ చేసి మనం కొంచెం అలా స్క్రబ్బింగ్ చేస్తున్నా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా డిఫరెన్స్, ఇంతకు ముందు దానికి ఇప్పటికీ డిఫరెన్స్ 100% రిజల్ట్ మాత్రం కంపల్సరీ అండి. సో ఇప్పుడు మనం దీన్ని చేద్దాము. సో అది కొంచెం నానేలోపు నేను దీనికి అప్లై చేస్తున్నాను అనమాట, మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం ఈ లిక్విడ్ అంతా. సో చూసారా కలర్ ఎంత బాగా చేంజ్ అవుతుందో. నిజంగా మనం మళ్ళీ బయట కొని ప్రోడక్ట్ అంటే అంత అమౌంట్ కూడా మనం పెట్టుకునే అవసరం లేదు. సో ఇంట్లో దొరికిన వాటితో మనం ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకొని హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడైతే రాగి బిందెని నేను క్లీన్ చేస్తున్నాను. చూస్తున్నారన్ని మచ్చలు లోపలంతా ఎంతలాగా ఉందో. సో ఇప్పుడు అదంతా సైడ్ పెట్టేసి ఆ లిక్విడ్తోనే నేను ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నాను. జస్ట్ మనం ఏంటంటే జస్ట్ అప్లై చేసినా సరిపోతుంది. సో నేను లోపల లిక్విడ్ వేసేసి ఇలా జస్ట్ రొటేట్ చేశాను అనమాట. మొత్తం అన్ని మూలలకి ఆ లిక్విడ్ స్ప్రెడ్ అయ్యేలాగా నేను అలా రొటేట్ చేశాను. చూస్తున్నారు ఇక్కడ ఆ లిక్విడ్ ఇలా టచ్ అయితేనే ఆ కలర్ అన్నది చేంజ్ అయిపోతుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచి లిక్విడ్ అనమాట ఇది. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ రిజల్ట్ కావాలనుకుంటే మాత్రం ఇది సూపర్గా పనిచేస్తుంది. పైగా మనకేంటంటే అన్ని ఉప్పు కానీ నిమ్మకాయ కానీ మనం ఎక్కువ వంటిల్లులో మనం యూజ్ చేస్తూనే ఉంటాము. అలాగే ఇప్పుడు వెనిగర్ని కూడా యూజ్ చేస్తూ ఉంటాము కదా. సో కాబట్టి ఇంట్లో దొరికిన వాటితో ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారా, చాలా సింపుల్ అనమాట. కొంచెం అలా అప్లై చేసి కొంచెం స్క్రబ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ వాటర్తో మనం క్లీనింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడండి, వాటర్తో నేను మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. ఒక 2-3 సార్లు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మామూలు లైట్లో పెట్టి తీసాను అనమాట. నార్మల్ డే లైట్లో అయితే చూడటానికి ఇది చాలా ఇంకా క్లీన్గా కనిపిస్తుంది. సో డే లైట్లో అయితే ఇలా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.